ఆవు అంబులెన్స్ డ్రామా అమ్మా. ఏం డ్రామా? ఆవు అంబులెన్స్ అమ్మా. విజయనగరం జిల్లాలో ఒక సభలో ప్రసంగిస్తూ ఆయన ఒక మాట అన్నారు జగన్మోహన్ రెడ్డి. 12108 ఫోన్ కొడితే అంబులెన్స్ రావట్లేదు అన్నారు. అప్పుడే వచ్చింది అంబులెన్స్, కుయ్యి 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 అని అంబులెన్స్ వచ్చింది. ఆయన కొంచెం కాలింది. అప్పుడు ఆయన ఏమన్నారు, డ్రైవర్ని అడిగాడు, చంద్రబాబు నాయుడు నిన్ను పంపించాడు, తెలుగుదేశం పార్టీ పంపించింది అంబులెన్స్ మా సభకని. ఓకే, డ్రైవర్ పాప అనుకున్నాడు ఎందుకు ఈ గోలని వెళ్ళిపోయాడు. తర్వాత రికార్డులు తిరిగి చూస్తే అక్కడ స్పష్టంగా రాస్తుంది, ఆ సభకి వైకాపా కార్యకర్త వస్తున్నాడు, ఆ సభకి వస్తూ యాక్సిడెంట్ అయింది, అతన్ని హాస్పిటల్ తీసుకెళ్తుంది అంబులెన్స్ అని. ఫోన్లే అనుకున్నాం. తర్వాత కరెక్ట్గా 2 రోజుల తర్వాత ఇంకొక సభలో ఆవు వచ్చిందమ్మా. ఆ ఊర్లో అటు నుంచి ఇటు వెళ్తుంది, ఆవును పట్టుకున్నాడు ఆయన. అరే జరగండి, ఇది తెలుగుదేశం పార్టీ ఆవు, చంద్రబాబు నాయుడు గారు పంపించారు నా సభకు ఆవు అంటారు. అంటే ఆవును చూస్తే చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు, అంబులెన్స్ చూస్తే చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు, ఆంధ్ర ప్రజల్ని కూడా చూస్తే ఆయనకి చంద్రబాబు నాయుడు గారు గుర్తే వస్తున్నారు. ఇప్పుడు నాలుగో డ్రామా మొదలైందండి. పక్క రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో కలిసి ఫెడరల్ ఫ్రంట్ అంట. ఆ ఫెడరల్ ఫ్రంట్లో ఎన్ని పార్టీలు ఉన్నాయి? 2 పార్టీలు, తెరాస, వైకాపా. ఇప్పుడు ఆంధ్ర ప్రజల్ని అనేక మాటలు అన్నారు కేసీఆర్ గారు. ఆంధ్ర ప్రజల్ని రాక్షసులు అన్నారు ఆయన. అలాంటి వ్యక్తితో ఈయన పొత్తెట్లు పెట్టుకుంటారండి? అంటే ఆంధ్ర ప్రజలంటే గౌరవం లేదా? ఎందుకు ఆంధ్ర ప్రజలంటే చిన్న చూపు? అందుకే ఇవన్నీ మనం గమనించాలా. అందుకే మళ్ళీ మళ్ళీ ఎవరు ముఖ్యమంత్రిగా గెలవాలా? గట్టిగా చెప్పాలన్నా ముఖ్యమంత్రి ఎవరు గెలవాలా? చంద్రబాబు నాయుడు గారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్.